Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పారు. ఈసారి సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో రైతన్నలు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఎదురైతే చూస్తున్నారు కదా. సో రైతు భరోసా పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. మనకైతే మొత్తానికి వచ్చేసి ఈ డబ్బులు మనకైతే విడుదలైతే చేసేస్తున్నారని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. కాకపోతే దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా మనకైతే ఈ రోజున రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఆ గైడ్లైన్స్ ఏ విధంగా ఉంది, అలాగే ఏ జిల్లాల వారికి అయితే ముందు అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి అనేది మనం అయితే మాట్లాడుకోవచ్చు. కౌలు రైతులు కూడా ఈసారి వచ్చే ఛాన్స్ ఏమైనా డబ్బులు ఉన్నాయా లేదా అని చాలా వరకు అయితే డౌట్లు అయితే ఉండవచ్చు. కాబట్టి మనమైతే పూర్తిగా అయితే మాట్లాడుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మనకి 2024లో రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సీఎంగా రేవంత్ రెడ్డి గారు రైతులకి రైతు భరోసా పథకం అయితే తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా మనకి మొదటి విడతగా వచ్చేసి దసరా పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాకపోతే అందరు రైతులకైతే ఈ డబ్బులు అయితే రావు. ఎవరైతే వానాకాలం పంట వేసిన రైతులైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తున్నామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో 1,39,00,000 ఎకరాలు అయితే ఉంది. సో దీంట్లో సాగు చేసేది దాదాపు 1 కోటి ఎకరాల వరకు ఉంది. కాబట్టి కోటి ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి మనకి ఎవరైతే 10 ఎకరాల లోపు ఉన్న రైతులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది అని కూడా కమ్యూనిటీ మనకైతే గైడ్లైన్స్లో అయితే ఉంది. కాబట్టి మొత్తంగా చూసుకుంటే సన్నకారు రైతులకు మాత్రమే ఈసారి టార్గెట్ చేసి డబ్బులు అయితే ఇస్తుంది మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ విధంగా లేదు అని చాలామంది రైతులైతే అంటున్నారు. అదేవిధంగా ఇప్పటికే కొన్ని హైదరాబాద్ తీసుకొచ్చి ఇది తీసుకొచ్చి కాంగ్రెస్ చాలా వరకు అయితే చాలా పేద ప్రజలకి నష్టాలు అయితే చేస్తుంది ఇప్పటికైతే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ డబ్బులు వచ్చేసి మీకు పండగ ముందు నుంచి వచ్చే 5వ తారీఖు నుంచి ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి కొంచెం మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే కౌలు రైతులకైనా ఏమైనా ఛాన్స్ ఉందా లేదా ఈసారి అని చాలామంది అడుగుతున్నారు. సో ఈసారి మన తెలంగాణలో ఉన్న కౌలు రైతులు కౌలు తీసుకునే ముందే మనకి ఓనర్కి కౌలుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య ఒక ఒప్పందం ఉండాలి. అది రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నుంచి వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించేస్తున్నాం అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు. సో దానికి సంబంధించిన చట్టం అయితే మన తెలంగాణలో అయితే లేదు. కాబట్టి అది నెక్స్ట్ ఎప్పుడైనా అమల్లో వచ్చిన తర్వాత నుంచి వీళ్ళ కూడా అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఓకేనా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.